మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో జరగబోయే ఎన్నికలలో వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఎన్నికల వాతావరణం పార్టీలో ఏడాది ముందు నుండే ఉండే విధంగా పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. గడప గడపకు మన ప్రభుత్వం నుండి మొన్నటి వరకు జరిగిన వైసీపీ సామాజిక బస్సు యాత్ర వరకు ఎమ్మెల్యేలు నిత్యం ప్రజలలో ఉండేలా వ్యవహరించారు. ఇదే సమయంలో అభ్యర్థుల ఎంపిక విషయంలో నాయకుల పనితీరుపై సర్వేలు చేసుకుని ఆ ఫలితాల ద్వారా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో కొంతమందికి స్థానచలనం, మరి కొంతమందిని పక్కన పెట్టేయడంతో పాటు ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉంటున్న వారిని కొంతమందిని ఎంపీలుగా కూడా పోటీకి దింపుతున్నారు. కాగా ఇప్పుడు ఆ రకంగానే Nellore city Y C P M L A Anil Kumar Yadav వచ్చే ఎన్నికలలో ఎంపీగా పోటీ చేయబోతున్నారట. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే తెలియజేశారు. వచ్చే ఎన్నికలలో నరసారావుపేట ఎంపీగా పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేశారు. నిన్నటి దాకా అసెంబ్లీలో తిట్టా, రేపటి నుంచి చంద్రబాబుని ఢిల్లీలో తిడతా అని అన్నారు. వైసీపీ పార్టీలో వైఎస్ జగన్ కి అత్యంత నమ్మకస్తులైన నాయకులలో అనిల్ కుమార్ యాదవ్ ఒకరు. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది ఎన్నికలలో వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అయితే తర్వాత రెండోసారి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో పదవి కోల్పోయారు. ఈ క్రమంలో జరగబోయే ఎన్నికలలో ఎంపీగా పోటీ చేయబోతున్నట్లు అనిల్ కుమార్ యాదవ్ ప్రకటన చేయడం సంచలనంగా మారింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.